పైన ఆకాశంలో చాలా పక్షులన్నీ చాలా ప్రశాంతంగా విహరిస్తూ ఉన్నాయి. అవి అంత ప్రశాంతంగా విహరిస్తూ ఉన్నప్పటికీ వాటికి ఒక శబ్దం వినపడింది. వాటిల్లో ఒక పక్షికి బాగా వినపడుతూ ఉంది. ఏమిటా ఈ శబ్దం అని బాగా గమనించింది. ఎవరో కింద ఉండి నన్ను కాపాడండి, మమ్మల్ని అందరినీ కాపాడండి అంటూ అరుస్తున్నట్లు వాటికి వినపడింది. ఇక వెంటనే ఆ పక్షి మిగిలిన పక్షులన్నింటికీ చెప్పి రా వెళ్దాం అని పక్షుల్ని తీసుకొని బయలుదేరింది. ఇక ఆ వినపడిన పక్షి ముందుగా అన్నింటికంటే ఫాస్ట్గా వాళ్ళని కాపాడాలని ముందుకు పరిగెడుతూ ఉంది. అప్పుడే కింద మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి, ఎవరైనా దయచేసి మమ్మల్ని రక్షించండి అంటూ ఎలుక పరిగెడుతూ ఉంది. వాటి వెనకమాల ఒక పాము కూడా ఉండండి ఉండండి, నేను మిమ్మల్ని ఏం చేస్తాను, మహా అయితే మిమ్మల్ని ఆహారంగా తినేస్తాను, దానికే మీరు అంతలా పరిగెట్టాలా, ఉండండి ఉండండి అంటూ కామెడీ కామెడీగా చేసుకుంటూ ఒక పాము ఆ ఎలుకల వెనకమాలే పరిగెడుతుంది. ఆ పాము వాటి వెనకమాల పరిగెట్టడం ఆ పిట్టకు నచ్చలేదు. అందుకని వాటిని కాళ్ళతో పట్టుకొని చాలా దూరంగా పైకి తీసుకెళ్ళి ఒక మంటలు కనపడుతున్న ప్రదేశంలో వాటిని వదిలిపెట్టింది. పాము అక్కడే కాలిపోయింది. ఇక ఆ ఎలుక ఆ పిట్టలన్నింటికీ thanks చెప్పుకుంది. ఎందుకంటే ఆ పాము నుంచి మమ్మల్ని కాపాడావు కదా అని thanks చెప్పుకుంది. అప్పుడు పావురాలు అన్నాయి, దాందేముందిలే సహోదరా, నీవు ఇంకోసారి సమయం వచ్చినప్పుడు మమ్మల్ని కాపాడుతావు. ఎవరైనా సహాయం అని కోరినప్పుడు వాళ్ళకి తప్పకుండా సహాయం చేయాలి అని పావురాలు చెప్పాయి. ఈరోజు నేను నీకు సహాయం చేశాను, మరేదైనా రోజు నాకు సహాయం అవసరమైనప్పుడు నీవు తప్పకుండా సహాయం చేయాలి. అలా సహాయం చేస్తేనే కదా మనలో ఉన్న మంచితనం అందరికీ తెలుస్తుంది. తెలియాలని కాదు, మనం అందరికీ మంచి చేయాలి అని చెప్పేసి ఎటోళ్ళు అటు వెళ్ళిపోయాయి. అంతలోనే కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత ఒక వేటగాడు వచ్చి ఒక వలని సిద్ధం చేశాడు. దానిని పైకి చెట్టుకు కట్టేశాడు. కిందేమో గింజలు వేశాడు. ఆ గింజలను తిన్న వెంటనే ఆ వలొచ్చి వాటిపైన పడేటట్లు ఏర్పాటు చేసుకున్నాడు ఆ వేటగాడు. అది తెలియక కొన్ని పక్షులు వచ్చి ఆ గింజలు తినటానికి లోపలికి వచ్చాయి. ఇక వెంటనే వల పైన పడిపోయింది. వలలో చిక్కుకున్న ఆ పావురాలు ఎలాగైనా తప్పించుకోవాలి అని అనుకున్నాయి. ఇక ఎంత ప్రయత్నించినా కానీ వలలో నుంచి బయటకు రాలేకపోతున్నాయి. పైగా అవి ప్రయత్నించే కొద్దీ ఇంకా ఎక్కువ చిక్కుపడుతూ ఉంది. ఇక ఏం చేయాలో తెలియక మమ్మల్ని ఎవరైనా కాపాడండి, రక్షించండి అని అరుస్తూ ఉన్నాయి. ఆ మాటలు వినపడ్డ ఎలుకలు ఇక వెంటనే వాటి గుంపునన్నింటినీ తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడి నుంచి పరిగెట్టాయి. అవి ఉన్న చోటికి వెళ్ళాయి.
ఆ పావురాలన్నీ వలలో పడిపోవటం గమనించింది. ఇక ఎలుకలు వాటి ప్రతాపాన్ని చూపించాలి అనుకున్నాయి. ఒక్కొక్కటిగా ఎలుకలన్నీ అన్ని వైపులా దూరి ఆ వలను ముక్కలు ముక్కలుగా తెంపేశాయి. ఇక పావురాలు బయటకు వచ్చాయి. పావురాలన్నీ ఆ ఎలుకలకు thanks చెప్పుకున్నాయి. మీరే కనుక ఈరోజు రాకపోయినట్లయితే ఆ వేటగాడి వలలో మేము చిక్కుకుపోయాము, వాడు మమ్మల్ని ఆహారం చేసుకొని తినేసేవాడే అని ఎంతో భయపడుతూ చెప్పాయి. మేమున్నాం కదా, నీ మాటలు మాకు వినపడ్డాయి, మేము వచ్చేసాం, ఇంకెందుకు భయపడతారు అని ఎలుకలు అన్నాయి. పావురాలన్నీ కలిసి ఆ ఎలుకలకు thanks చెప్పాయి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చినట్లయితే subscribe and like, share. Thank you for your watching. Subscribe చేసుకోండి. Thank you.